మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఈ యాక్ట్ వల్ల మరి ప్రైవేటు సొంత ఆస్తులకి అభద్రత కలిగిందో, భంగం కలిగిందో, ఆ చట్టాన్ని ఈరోజు ఇచ్చిన హామీ మేరకు చంద్రబాబు గారు రద్దు చేసి రెండో సంతకం పెట్టి రద్దు చేసి ఈ రాష్ట్రంలో ఎవరైతే భూమిని కలిగి ఉన్నారో వారందరికీ ఒక భరోసానిచ్చి ఊపిరి పీల్చుకునేలాగా మన భూమికి మనకే ఉంటుంది, చంద్రబాబు గారు సంతకం పెట్టారు, రెండో సంతకం పెట్టారు, మనం ఇంకా నిశ్చింతగా నిద్రపోవచ్చని ఒక భరోసాని ఈ రాష్ట్రంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ భూ యజమానులకు కల్పించినందుకు ఈ సందర్భంగా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఒకటే రైతులకు చెప్తున్నాను, భూములు చెప్తున్నాను, రైతాంగాన్ని కానీ, రైతుల భూములను కానీ, వారి హక్కులను కానీ, వ్యవసాయాన్ని కానీ, రైతులకు అవసరమైనటువంటి విద్యుత్ కానీ ఇవ్వగలిగే ఏకైక సమర్థవంతమైన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు గారు మాత్రమే తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా చంద్రబాబు గారికి రెండో సంతకం ఆ విధంగా చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే మూడో సంతకంగా చూస్తే పేదలకు పింఛను. అసలు ఈ పింఛను అనే దాన్ని ప్రారంభించింది నాడు అన్న ఎన్టీ రామారావు తెలుగుదేశం ప్రభుత్వం. తర్వాత ఈ పింఛన్ని చంద్రబాబు గారు ఇరవై ఐదు రూపాయలు ఉండే పెన్షన్ని డెబ్బై ఐదు రూపాయలకు పెంచారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి కేవలం మరి ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ పదేళ్ళు చేసి పది సంవత్సరాల్లో కేవలం రెండు వందల రూపాయలకి మాత్రమే పెంచగలిగింది. కానీ రెండు వేల పద్నాలుగు కొత్త రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ఆర్థిక వనరులు లేని ఈ రాష్ట్రంలో కష్టపడి చెమటోర్చి సంపదను సృష్టించి రెండు వందల రూపాయల పెన్షన్ని రెండు వేల రూపాయలకి నాడు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మళ్ళా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రిగా మూడో సంతకంగా ఈ రెండు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలకి పెంచి ఈ రాష్ట్రంలో పెన్షన్ తీసుకునే లక్షలాది మందికి జీవితాల్లో మరి ఈ యొక్క ఆనందాన్ని, ఓ భరోసాన్ని కల్పించిన ఘనత చంద్రబాబు గారికి, ఎన్డీఏ ప్రభుత్వ కూటమికి చెందుతుందని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి పింఛన్దారుల తరఫున చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాలుగు వేల రూపాయలు పింఛను అందుకుంటున్నందుకు ఈ యొక్క ఈ పింఛన్దారులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్న సందర్భంగా నేను. అలాగే పోతే నాలుగో సంతకం, ఈ నాలుగో సంతకం చూస్తే ఇది కూడా యువతకు సంబంధించినటువంటి సంతకం. ఈ రాష్ట్రంలో ఎవరైతే సుమారు ఈ రాష్ట్రంలో మూడు వందల పది ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, ఈ రాష్ట్రంలో పద్నాలుగు వందల డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, అలాగే రెండు వందల అరవై ఏడు పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయి, ఐదు వందల పదహారు ఐటీఐలు ఉన్నాయి. ఈ అన్నిటిలో చదువులు పూర్తి చేసి ఈ యొక్క చదువు అయిపోయిన తర్వాత ఆ ఉద్యోగాలకి వెళ్ళటానికి అవసరమైనటువంటి నైపుణ్యం, శిక్షణ అదనంగా ఉంటేనే వాళ్ళ ఉద్యోగాలు పొందగలరు. కాబట్టి అలాంటి ఈ శిక్షణని, ఈ నైపుణ్యాన్ని ఇవ్వడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాలుగో సంతకంగా ఈ నైపుణ్య శిక్షణ ఇచ్చే పైన సంతకం పెట్టారంటే, యువత జీవితంలో, నిరుద్యోగుల జీవితంలో ఎవరైతే ఈ రాష్ట్రంలో పాలిటెక్నిక్ కానీ, ఇంజనీరింగ్ కానీ, ఐటీఐ కానీ, డిగ్రీ కానీ చదివి నైపుణ్యాలు లేక బాధపడుతున్నారో, ఎవరైతే ఉద్యోగాలు రావాలని దిగులుగా ఉన్నారో, ఎవరైతే ఉద్యోగం కోసం శిక్షణ తీసుకుని బాధపడుతున్నారో, వీళ్ళందరూ లక్షలాది మంది నిరుద్యోగుల జీవితాల్లో వెలుగు నింపడానికి, వారి భవిష్యత్తు ఉద్యోగాలు రావడానికి, వారి ఉద్యోగాలు స్థిరపడటానికి, జీవితం స్థిరపడటానికి ఈ నైపుణ్య శిక్షణ ఫైల్ మీద నాలుగో సంతకం పెట్టడం ద్వారాగా యువతకి, నిరుద్యోగులకి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేస్తున్న ఈ మేలుకి మరొక్కసారి ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, యువతకి కొత్త కొత్త ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో కొత్త అవకాశాలతో మరి వారి జీవితాలకి కొత్త ఉద్యోగాలు రా వచ్చే మార్గం ఏర్పాటు చేసినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఐదో సంతకం, ఐదో సంతకం కూడా ఇది పేదల సంతకం. అంటే ఈరోజు పేదవారు ఉంటారు, కూలి పనులకు వెళ్తారు పట్టణంలో, అలాగే ఆటోలు నడుపుకుంటారు, రిక్షాలు నడుపుకుంటారు, లేకపోతే చిన్న చిన్న షాపుల్లో పనిచేస్తారు. మధ్యాహ్నం ఇంటికి వెళ్ళి భోజనం చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కోటి మంది ఉండొచ్చు, రెండు కోట్ల మంది ఉండొచ్చు. వీళ్ళందరికీ ఈరోజు ఐదు రూపాయలకే అన్న క్యాంటీన్ ద్వారాగా మరి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి రుచికరమైనటువంటి భోజనం పెట్టే అన్న క్యాంటీన్ పథకాన్ని తిరిగి మళ్ళీ ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దుర్మార్గంగా పేదవాడు నోటికాడు కూడిని పాడు చేసిందో ఆ పథకాన్ని మళ్ళా తీసుకొచ్చి పునరుద్ధరించి పేదవారికి ఈరోజు మేలు చేసి పొట్టకి పట్టడన్నం పెట్టే గొప్ప పథకమైనటువంటి అన్నా క్యాంటీన్ పథకాన్ని ఐదో సంతకంతో చంద్రబాబు గారు ఈరోజు పునరుద్ధరణ చేసినందుకు, పేదల జీవితాలకు వెలుగు నింపినందుకు, పేదవాడు ఆకలి తీర్చడానికి ముందుకొచ్చినందుకు పేదవాడు తరపున అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక గొప్ప ప్రభుత్వం, ఒక గొప్ప ముఖ్యమంత్రి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు సంతకాలతో లక్షలాది కోట్లాది మంది జీవితాలు మార్చే గొప్ప నిర్ణయాలు తీసుకుని ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రిగా ఒక సువర్ణ పాలనకి, ఒక అద్భుత పాలనకి నాంది పలికినందుకు చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనాన్ని, మరి ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయన కష్టపడే తత్వాన్ని, సంపద సృష్టించే ముఖ్యమంత్రిగా ఆయన తీసుకున్న నిర్ణయాన్ని ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా మాకు ఉన్నందుకు గర్వంగా ఫీల్ అవుతూ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై ఎన్డీఏ కూటమి.